మీకు తెలిసిన విషయమే, మీకు కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలారా, ఒక బ్రహ్మాండమైన ముచ్చటేంది అనేది ఒకసారి మీకు చెప్తా ఇనుర్రి, మీరు తప్పుగా అనుకోకండి. ఇగో గిడ కనబడుతున్న పెద్ద మనిషి తెలుసు కదా, అడ్వకేట్ జనరల్ గా ఏ సుదర్శన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. అరే మొగోడా, తెలంగాణ రాష్ట్రం కోసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో ఇబ్బందులు పడితే పది యూట్యూబ్ ఛానళ్లకు ఎక్కడ కేసైనా అర్ధరాత్రి అపరాత్రి లేకుండా నా కన్న బిడ్డలు కాకపోయినా నా కన్న బిడ్డలతో సమానం, వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళు ఏ క్షణాన ఎలాంటి ఆపద వచ్చినా కూడా నేను ఉన్నానని భరోసా ఇచ్చి తెలంగాణలో ఎలాంటి ఎమ్మెల్యేలు ఎవడెవడో ఆకృత్యాలు చేస్తే వాళ్ళందరి చేతిలో బలైన వాళ్ళందరికీ న్యాయం చేయడం కోసం పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు గంటలు మేల్కొని పూర్తిగా కూడా పనిచేసిన గొప్ప వ్యక్తిరా శరత్ కుమార్ సార్. అడ్వకేట్ శరత్ కుమార్ ఏం న్యాయం జరిగింది ఆయనకు? ఈ సుదర్శన్ అనేట ఆయన ఎవరో తెలుసా? తెలుసుకోండి, చరిత్ర తెలుసుకోండి. ఇదే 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 తెలంగాణలో అందరి కోసం పోరాటం చేసిన అడ్వకేట్ శరత్ కుమార్ కు ఎందుకు అన్యాయం చేసిరని అడుగుతున్నా నేను. ఏ అర్హత తక్కువ ఉందని అడుగుతున్నా నేను. మీ పార్టీ కండువ కప్పుకున్నాడు కదా, మీ పార్టీ కోసం చెన్నూరులో ప్రచారం చేసిండు కదా, మీ పార్టీ కోసం ఇప్పటికీ పనిచేస్తున్నాడు కదా, ఇప్పటికీ లీగల్ గా చాలా మంది తెలంగాణకు సంబంధించిన ఉద్యమకారులందరూ ఇక్కడ ఎవరెవరైతే పోరాటం చేసిందో వాళ్ళందరికీ సాయం చేసిండు కదా. ఏం పాపం చేసిండు శరత్ కుమార్? శరత్ కుమార్ చేస్తున్న పోరాటానికి తెలంగాణ ప్రజల నుండి బ్రహ్మాండమైన మద్దతు వచ్చింది కదా. రార్రి, ఇప్పుడు నన్ను తిట్టే లఫూట్ గాళ్ళందరూ రార్రి, అడ్వకేట్ శరత్ కుమార్ సార్కు న్యాయం చేయాలని డిమాండ్ చేయర్రి. రార్రి సెక్రటరియట్ దగ్గర పోరాటం చేద్దాం, రార్రి హైకోర్టు దగ్గర పోదాం, రాండి రాజ్భవన్ దగ్గర పోదాం. తెలంగాణలో నిజంగా అడ్వకేట్లలో ఒక న్యాయం చేసిందంటే శరత్ కుమార్ చేసిండు కదా. మరి ఆయనకి ఏదమ్మా నాని బుజ్జి బంగారం ఏమైంది? ఏం పాపం చేసిండు అడ్వకేట్ శరత్ కుమార్ గారు? అడ్వకేట్ శరత్ కుమార్ గారు ఏ తప్పు చేశారండి? ఇది ఎవరికి న్యాయం జరుగుతుంది, ఎవరికి అన్యాయం జరుగుతుందో తెలుసుకోరి. బహుశా నాకు పూర్తి వివరాలు, నాకు తెలిసిన సమాచారం ప్రకారం, నాకున్న అవగాహన మేరకు కిరణ్ కుమార్ రెడ్డి సమయంలో ఉండే అనుకుంటా సుదర్శన్ రెడ్డి. అంటే ఇతనా కాదా అనేది నేను సాయంత్రం లైవ్ లో మళ్ళీ క్లారిటీగా చెప్తా. కానీ అడ్వకేట్ శరత్ కుమార్ కు తీరని అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్, బరాబరి చేసింది. రమన్ మాట్లాడాను, రమన్ మాట్లాడ. ఓ పక్కన కన్న కొడుకు చనిపోతే కూడా మా కోసం మా అండగా నిలిచిన గొప్ప వ్యక్తి ఆ శరత్ కుమారు. నేను అడుగుతున్నా కదా, న్యాయమ న్యాయబద్ధమైన మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అడుగుతున్నా, మా తెలంగాణ బిడ్డకి ఏం తక్కువ ఉన్నాయి క్వాలిఫికేషన్స్? ఎస్ చెప్పు, చెప్తారా? లేదు, భజన చేసేటోడు కావాలి వీళ్లకు. కేసీఆర్ చేస్తేనేమో వాళ్లకు కేసీఆర్ ఏంది కాలు ముఖ్యటోడు. కేసీఆర్ కాలుకు ముళ్ళు గుచ్చిన నా కంటి రెప్పతోంది ఇక నుంచి చెప్తున్నా బరాబరి. కేసీఆర్ దగ్గర పోవాలంటే నన్ను దాటిపోవాలి, చెప్తున్నా కదా. నేను ఒక అంగరక్షకుడిగా ఆయనకు పనిచేస్తా. ఏం చేస్తారు మీరు? నేను నిజంగానే బీఆర్ఎస్ కమ్ముడు పోవాలనుకుంటే నాకేమన్నా అదేమన్నా క్షణాల పని? నేను కేసీఆర్ని కాపాడుకోవడం పెద్ద పనా? నా దైవం అని చెప్తారు రేపటి నుండి. ఏం చేస్తారు?
ఏం చేస్తారు అంటున్నా నేను. నిజాలు చెప్పొద్దు మీకు. మీకు ఎట్లా చెప్పాలి తెలుసా? అబద్ధాలు చెప్పలే. కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా చేస్తుంది, ఇగో నియామకాలు చూడండి, మన తెలంగాణ బిడ్డలకు ఎంత న్యాయం చేస్తున్నదో, దాంతో పాటు అభయహస్తంతో ఆరు గ్యారెంటీలు అద్భుతం, ఆ బా వరంగల్లో కరెంటు పోలే, అదేదో టెక్నికల్, ఇట్లా ఇట్లా అబద్ధాలు చెప్పేటోడు మీకు కావాలి, నిజాలు చెప్పొద్దు. అరే భగవద్గీత మీద ప్రమాణం చేసిన కదా, నేను రాజకీయ నాయకుని కాదు, నా తల్లిదండ్రుల మీద ప్రమాణం, ఇంకా సిగ్గుసరం ఎందుకు లేదు మీకు? అరే కేవలం చాలా క్లారిటీ చెప్పిన, గతంలో బీఆర్ఎస్ ఉండే ఆ ప్లేస్ లో కాంగ్రెస్ వచ్చింది, నేను మారలే కదా, నేను అప్పుడు ప్రశ్నించినా ఇప్పుడు సమయం నువ్వు నాకేంటి, నేను ఎందుకు ఇస్తా అని సీఎం బై. రేపు పొద్దుగాల నిరుద్యోగులకు సంబంధించి భజన ఎట్లా మొదలవుతుందో తెలుసా? రేపు పొద్దుగాల నిరుద్యోగులకు సంబంధించి మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, ఆల్రెడీ స్టార్ట్ అయింది ఓ రోతా, మీకు సరైన స్కిల్స్ లేకపోవడం వల్ల ఉద్యోగాలు. మరి అది నిరుద్యోగులు మొన్నటిదాకా ధర్నా చేస్తా అంటే ఏమైంది ఆ రోజు? ఆ దిమాక్ అంతా ఎడబోయింది. నిరుద్యోగులకట స్కిల్స్ లేవట, అందుకే ఉద్యోగాలు వస్తలేవట. మీరు స్కిల్స్ నేర్చుకోమని ఇంకొకసారి బోధన చేస్తాను, ఉపాధ్యాయుడు అయిన మొన్ననే. బహుశా నేను కామర్స్ లెక్చరర్ గా పనిచేసినప్పుడు కూడా నేను విద్యార్థులకి ఇది చెప్పలేదేమో, ఎప్పుడు చెప్పలే. నేను కొన్ని సంవత్సర సంవత్సరాల పాటు లెక్చరర్ బోధన చేసినప్పుడు కూడా నేను నా స్టూడెంట్స్కి ఎప్పుడు చెప్పలే మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవురా అని. వాళ్ళకట నిరుద్యోగులకు లేవట, మరి పోయి నేర్పియమనుర్రి. మీ మీద ఘోరమైన దాడి జరుగుతుంది నిరుద్యోగులారా, మిమ్మల్ని అవహేళన చేస్తారు. నేను నిజంగా చెప్తున్నా, నిరుద్యోగుల పక్షాన్ని నేను నిలబడుతున్నా, మీ కష్టం ఏందో నాకు తెలుసు. అదే ఆర్టీసీ క్రాస్ రోడ్ లో నేను కోచింగ్ తీసుకున్నా కాబట్టి నాకు ఆ బాధ ఏందో తెలుసు. ఈ రాజకీయ నాయకుల చేతులలో మీకు ఇబ్బంది ఖచ్చితంగా చేస్తారు చూడుర్రి, మోసం చేస్తారు మీరు.